మన పురాణ విజ్ఞానంలో కనుక మనం చూస్తే ముద్రాస్ గురించి చాలా గొప్పగా చెప్పబడింది. ఇప్పటికీ కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కి నరేంద్ర మోదీ గారు కానివ్వండి, ట్రంప్ గారు అండ్ ఎలన్ మస్క్ గారు ఒక ముద్రని రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అది ఎంతమంది వాళ్ళ ముందున్నా సరే ఒకే ముద్రలో ఎక్కువసేపు ఉంటూ ఉంటారు. అదే హాకిని ముద్ర. జనరల్ గా హాకిని ముద్రని వేయాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయాలి అని అంటే ఈ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇది మనకి తర్కము, ఊహాశక్తి అంటే మన బాడీలో, మన బ్రెయిన్లో క్రియేటివిటీ అండ్ లాజిక్ ఎప్పుడైతే మనిషి కోల్పోతాడో ఆ ముద్రలో ఉన్నప్పుడు డెఫినెట్ గా ఒక స్పష్టత అనేది మనకు వస్తూ ఉంటుంది. ఒక థర్టీ మినిట్స్ కనుక దాన్ని ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్ గా ఒక మనిషి ఏ ఆలోచన మీద ఉన్నా సరే సరైన నిర్ణయానికి, సరైన సమాధానానికి రెడీగా ఉంటాడు. సో మీరు కూడా ఆ ముద్రను ప్రాక్టీస్ చేస్తాను అని అంటే మాత్రం ఒక్కసారి హాకిని ముద్ర అని చెప్పేసి కొట్టి చూడండి. సో ఈ స్టైల్లో ఉంటుంది. ఇలా మీరు కనుక థర్టీ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్ గా ఎక్సలెంట్ రిజల్ట్స్ చూస్తారు. ఎవరైనా ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేయొచ్చు.